మా అందరికీ మీ అందరి ప్రేమ ద్వారా అంత రెట్టింపై వస్తుంది. ఇదే బలంతోనే ఇంకొక ప్రాజెక్ట్ తీస్తాము. ఇట్లే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీళ్ళందరికీ తెలవాలి, ఎస్ వీళ్ళు మంచి ఎందుకంటే వాళ్ళకి తెలిస్తేనే వాళ్ళు ఇంకో కథకు మనకు అవకాశం ఇస్తారు. లేకపోతే ఇది ఇక్కడనే ఈ సంతోషం ఇక్కడనే అయిపోతుంది. ఇక్కడ ఆగద్దు అంటే మాత్రం స్టాలిన్ సినిమాలు చెప్పినట్టు ఒక ముగ్గురు చెప్పుర్రి, ఒక ముగ్గురు చెప్పుర్రి, ఒక ముగ్గురు చెప్పుర్రి లెక్క ప్లీజ్ రిక్వెస్ట్. ఎందుకంటే మా యూట్యూబ్లో రిలీజ్ అయితే అది ఏం కాదులే, అదే ఊసత్తది అదే అనుకుంటాం, కానీ దీనికి ఒక పారామీటర్ ఉంటుంది. ఇప్పటికి వెరీ హ్యాపీ ఏంటంటే ట్రెండింగ్ 1లో ఉంది. అన్ని లాంగ్వేజ్లల్లా ఇండియా మొత్తం తీసిన అన్ని కంటెంట్లల్లా, తమిళ్, కన్నడ, మలయాళం అన్ని కంటెంట్లల్లా మన కంటెంట్ టాప్ 10లో ట్రెండింగ్ 1లో మనది నిలిచింది. ఇది ఏదో సాధించడం అనే గట్టి ఫీలింగ్ ఉంది. ఇంకొంచెం సపోర్ట్ చేసి మీరు ఇంకా 10 మందికి చెప్తా ఉంటే ఆ వ్యూయర్షిప్ పెరుగుతూ ఉంటుంది, ఆ స్ట్రీమింగ్ పెరుగుతూ ఉంటుంది, సబ్స్క్రిప్షన్లు పెరుగుతూ ఉంటే దాంతో మన దమ్మేందో వాళ్ళకి అర్థమవుతుంది.